మీ అందరికీ ముందే చెప్తున్నాను, మా చెల్లి బర్త్డే వీడియో మాత్రం నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో వచ్చేసి మా చెల్లి బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో అనమాట. అయితే మీ అందరూ కూడా తమ్నేల్ చూసి వచ్చిన వాళ్ళే. అవును, నా ఛానల్కి టెన్ కే దాటి ట్వెల్వ్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారనమాట. అందుకని చెప్పేసి సెలబ్రేషన్స్ చేసుకుందాం కదా అనేసి టెన్ కే ఉన్నప్పుడే నేను సెలబ్రేషన్స్ చేసుకునేదాన్ని. కాకపోతే ఫ్యామిలీ అందరి సమక్షంలో సెలబ్రేట్ చేసుకోవాలని అయితే ఆశపడ్డాను అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇప్పటి వరకు వెయిట్ చేశాను. ఇప్పుడు టెన్ కే దాటేసి ట్వెల్వ్ కే వస్తుంది. ఇంకా కేక్ కటింగ్ అయితే చేయాల్సిన టైం వస్తుంది. టెన్కి చేయాల్సింది ట్వెల్వ్కి అయితే చేస్తున్నాను. ముందే కేక్ ఆర్డర్ ఇచ్చామన్నమాట. అయితే ఇప్పుడు తీసుకోవడానికి అయితే వచ్చాము. నేను మోడల్ చెప్పాను ఎలా చేయాలా ఏంటని చెప్పేసి. అయితే వాళ్ళు సేమ్ అలాగే చేశారు. యూట్యూబ్ సింబల్ అది సెంటర్లోని పెట్టి రౌండ్ షేప్ మొత్తం రెడ్ కలర్తో పెట్టి కింద వచ్చేసి క్రీమ్తోని వైట్ కలర్ అయితే షేడింగ్ ఇచ్చారు. తర్వాత సెంటర్లో కూడా వైట్ వైట్ క్రీమ్తో అయితే మొత్తం అంతా డెకరేట్ చేశారు. కానీ నేమ్లోనైతే మిస్టేక్ చేస్తారనమాట వాళ్ళు. ఫస్ట్లోని యూట్యూబ్ సింబల్ తోటి ఉన్నప్పుడే బాగుంది కదా cake, thank you twelve K family అని రాయించుకున్నా బాగుండేదేమో. అస్సలు చెడగొట్టి పారేశారు, మొత్తం నేమ్ రూపమే మార్చేశారు వాళ్ళు.
One hour later.
ఏం చేస్తాం మరి, మాకు దగ్గరలో ఉన్న బేకరీ షాప్ అదొకటే అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకొస్తాం ఇంకా కేక్ని. బ్యాక్ సైడ్ బెలూన్స్తో ఏదో చిన్నగా డెకరేట్ చేసుకున్నాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ గోల్డెన్ దీప్తి. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. అలానే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇంతకీ ఈ పార్సల్ ఏంటా అనేసి మీ అందరికీ డౌట్ రావచ్చు. ఈ పార్సల్ ఏంటా అనేది మీ అంతటి మీరే చూద్దరు. కానీ మనకైతే ఫస్ట్ నుంచి ఇప్పటికీ నేను త్రీ కే వచ్చినప్పుడు వీడియో చేశాను, మీకు గుర్తుందో లేదో. అలానే వన్ కే అయినప్పుడు కూడా నేను వీడియో చేశాను. ఆ త్రీ కే వచ్చినప్పుడు నేను ఒక మాట అయితే చెప్పాను మీ అందరికి కూడా, టెన్ కే అయినప్పుడు నేను ఖచ్చితంగా కేక్ కటింగ్ అయితే చేస్తాను అనేసి అయితే చెప్పడం జరిగింది. ఎవరైనా చూడకపోతే త్రీ కే వీడియో ఖచ్చితంగా చూడండి. అయితే ఇప్పుడు టెన్ కే కాకుండా మన ఛానల్కి ట్వెల్వ్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. ఈ టూ డేస్ కొంచెం ఖాళీ లేక నేనైతే కేక్ కటింగ్ చేయలేకపోయాను. సో ఫ్యామిలీ అందరూ ఇప్పుడు ఉన్నారనమాట, వాళ్ళతో నేను సెలబ్రేషన్స్ చేసుకోవడానికి అయితే ఇప్పుడు మీ ముందుకైతే వస్తానమాట. ముందుగా మీ అందరికి కూడా నన్ను ఇంతగా ఇష్టపడి నన్ను సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వచ్చినందుకు thank you thank you so much అండి. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇంత హ్యాపీగా ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్కి మానిటైజేషన్ కూడా అయిపోయింది అనమాట. అది కూడా నిన్నే అయింది. దానికి సంబంధించిన వీడియో నేను ఖచ్చితంగా ముందు వీడియోస్లో చేస్తాను. ఎవరు కూడా వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఈ పార్సిల్ చూద్దాం, కేక్ ఎలా ఉందో మీ అందరికీ చూపిస్తాను చూడండి.
Cake అంటే మొత్తం కూడా బాగానే ఉంది, కాకపోతే పైన నేమ్ రాయడానికి రాయడం రాయలేదన్నమాట బేకరీ అతనికి. సో అందుకని చెప్పేసి దాని గురించి కొంచెం డిసప్పాయింట్లో ఉన్నాను నేను. ఇంట్లోనే మా చెల్లి బర్త్డే అయింది. ఇది one K G cake. One K G cake ఎందుకు చేయించానంటే బర్త్డే అయింది కాబట్టి already three three K Gs cake అయితే మా పిన్ని వాళ్ళు నిన్న కట్ చేయడం జరిగింది చెల్లి సమక్షంలో. అదే ఉండిపోయింది, ఎవరు తినలేదు. అందుకని చెప్పేసి వన్ కేజీ కేక్ అయితే నేను చేయించాను. బట్ అంతా బాగానే ఉంది. Golden Deepti thank you twelve K subscribers అనేది కరెక్ట్గా రాయలేదన్నమాట అతను. అందుకని చెప్పేసి కొంచెం డిసప్పాయింట్లో ఉన్నాను నేను. అయినా సరే నెక్స్ట్ టైం మనం మంచిగా చేసుకోవచ్చు. మరి వాళ్ళు రెడీ చేసి ఇచ్చేసారు కాబట్టి నేను తీసుకొచ్చాను. సో ఈ ఒక్క విషయంలో తప్ప మిగతా అంతా కూడా నేను చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. ఫ్యామిలీ అందరూ వచ్చాక ఈ కేక్ని అయితే మనం కోసుకొని తినేద్దాం.
A few minutes later.
Friends చూస్తున్నారు కదా, ఫ్యామిలీ అందరితోనైతే నా సెలబ్రేషన్స్ నేను చేసుకుంటున్నాను. మీ అందరికి కూడా thank you so much ఇంతలా నన్ను సపోర్ట్ చేసి ముందు తీసుకొస్తున్నందుకు. అలానే మన ఛానల్కి మానిటైజేషన్ కూడా అయింది.
అరే కొంచెం కనబడుతుందా?
దానికి సంబంధించిన లాంగ్ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ మీద కన్నేసి ఉంచండి. నేనైతే కేక్ కటింగ్ చేస్తున్నాను. మా ఫ్యామిలీ అనమాట, వీళ్ళందరి సమక్షంలో నేను సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాను.
మేమే మేమే
రండి రండి.
బావా అలా ఉంచు.
కాదు, చూడండి అందరూ.
Congratulations Deepti, congratulations.
Thank you thank you thank you so much.
Okay, start చేయండి మీరు.
Ready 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 ready. అదే అదే అరే అది కొట్టరా.
ఓకే ఓకే ఓకే, ఆపలే ఆపలే ఆపలే.
రండి రండి, పట్టుకోండి అందరూ కూడా. రండి, రా బావా,
మీ ఆయన పట్టుకోమను, మేమెందుకు కష్టపడి చేసిన
దా, పట్టుకో
రా రా, ఇక్కడికి రా.
మీ తమ్ముడు మీ తమ్ముడు కూడా చేయొద్దు అది. ఇప్పుడు కొట్టండి.
చిన్న ముక్క, చిన్న ముక్క.
ఇప్పుడు పేలింది, ఇప్పుడు పేలింది, ఇప్పుడు తగ్గలేదు అది.
ఇంతలా సపోర్ట్ చేసినందుకు ఫస్ట్ పీస్ మీకే పెడుతున్నాను. మీ తర్వాత నేను
తాతయ్య కట్టు,
మరి మాకెట్టవా?
మీకు కూడా పెడతాను.
తాతయ్య కట్టు.
నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే నిజంగా ఇలాంటి మూమెంట్ నా లైఫ్లో వస్తుంది అనేసి నేను అస్సలు అనుకోలేదు. యూట్యూబ్లోని నేను కూడా ఒక మెట్టు ఎక్కాను అనమాట. అందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, వాళ్ళు మా తాతయ్య అమ్మమ్మ వాళ్ళు అనమాట. వాళ్ళకే ఫస్ట్ పీస్ అయితే పెట్టాను. తర్వాత మా అమ్మకైతే పెట్టాను. శారీ కట్టుకుంది కదా తను మా అమ్మ. తర్వాత మా హస్బెండ్ కూడా పెట్టాను అనమాట. నేను ఇంతలాగా ముందుకొచ్చి అన్నీ చేసుకుంటున్నాను ధైర్యంగా అనేసి అంటే అది మా ఆయన ఒక్కరి వల్లే అనమాట. అలానే ఫ్యామిలీ అందరి సపోర్ట్ కూడా ఉంది. ఇంకా వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీ అయ్యారు. అందరూ కూడా నాకు నిజంగా ఇంత సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకోలేదు. ఫస్ట్లో వద్దన్నారు, తర్వాత ఇంకా అలాగా నాకు సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వచ్చారనమాట.
Thank you thank you thank you so much.
<laughs>
Congratulations to my dear sister.
Thank you so much.
ఏ కొట్టకరా పండు, ఎందుకంటే ఊరు వెళ్తున్నాం కదా. Congratulations to my dear sister.
తర్వాత షేర్, లైక్, సబ్స్క్రైబ్.
Thank you, thank you.
Congratulations.
చెల్లికి చెల్లి తినేస్తుంది. ఏది ఇంకా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అంతే.
రావట్లేదే.
మరిన్ని వీడియోస్ కోసం
మరిన్ని వీడియోస్ కోసం మా golden Deepti YouTube channel subscribe.
పదేంటి పొట్టిదాన్ని?
Ready, one two. అంటే స్టడీ వస్తారని.
ఓకే, నువ్వెక్కడికి వెళ్ళిపోతున్నావు?
మరిన్ని వీడియోస్ కోసం మా గోల్డెన్ దీప్తి యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతే.
నా మాటే శాసనం.
Two three start.
మరిన్ని వీడియోస్ కోసం మా గోల్డెన్ దీప్తి యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి.
అంతే.
Thank you so much.
నా ఫ్యామిలీ అందరితో కలిసి నా హ్యాపీనెస్ని ఇలా సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నిజంగా అందరితో కలిసి ఇలాగా ఏదో ఒక రోజు కలిసి ఇలా చేసుకోవాలనేసి ఇంతవరకు కూడా నేను కేక్ కటింగ్ వీడియో అయితే చేయలేదన్నమాట. మా చెల్లి బర్త్డే అయిపోగానే వీళ్ళు కేవలం నా కేక్ కటింగ్ వీడియో కోసమే వెయిట్ చేసి మరీ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా thank you so much చెప్పుకున్నాను. నిజంగా ఇంత మంచి ఫ్యామిలీ నాకు దొరికినందుకు నేను చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. నన్ను సపోర్ట్ చేసుకుంటూ ఇలానే మీతో పాటు నా ఫ్యామిలీ కూడా ముందుకు రావాలని అయితే కోరుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్, చూసారు కదా, మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో కలిసి నేనైతే ఈ కేక్ కటింగ్ అయితే చేసుకున్నాను. ఇలాంటి కేక్ కటింగ్లు మరీ ఎక్కువ చేసుకోవాలని నేనైతే చాలా ఎక్కువగా ఆశ ఎక్కువగా ఆశపడుతున్నాను. సో మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. నేను మా అక్క, సో నా గురించి మా చెల్లి గురించి అయితే వచ్చింది అక్కడ నుంచి, వైజాగ్ నుంచి. నిన్న మా చెల్లి బర్త్డే అయింది. ఆ- ఆ వీడియోను నెక్స్ట్ ఈ వీడియో నేను ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు, కానీ ఖచ్చితంగా ఎడిటింగ్ చేసుకొని ఫాస్ట్గా మీ అందరికైతే చూపించడానికే నేను అనుకుంటాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేసి ముందుకైతే తీసుకెళ్ళండి. అలానే దీని వెనక మా హస్బెండ్ కూడా ఉన్నారు కాబట్టి మా హస్బెండ్ కూడా మీ అందరికీ నేను ఇంతలాగా ఉండటానికి నా వీడియోస్ తీసుకొని ముందుకు రావడానికి దానికి మళ్ళీ మూల కారణం మా హస్బెండ్ ఒక్కరే. తను కూడా నాకు ఎంతగానో సపోర్ట్ చేశారు. అందుకు thank you so much
మా చెల్లి బాగా ఎంకరేజ్ చేస్తున్నందుకు.
ఇంకా ముందుకు మా ఆయన ఇలానే ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీలైతే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అందరికంటే ముందు మీరే చూసేయచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ గోల్డెన్ దీప్తి ఉంటాను ఫ్రెండ్స్. బాయ్.